ఎక్కడ వ్యవసాయం ఎక్కువగా ఉంటుందో అక్కడ స్వయం సమృద్ధి ఉంటుంది. వ్యవసాయ భూమి ఎక్కువగా ఉండే దేశాలు అభివృద్ధి బాటలో వెళతాయి. రాజకీయంగా కూడా స్వతంత్రంగా ఉంటాయి. వ్యవసాయం అంటే మన దేశమే మనకు గుర్తొస్తుంది. మన దేశంలో ఎక్కువగా వ్యవసాయం చేస్తారు. మనకు ఎక్కువ వ్యవసాయ భూమి కూడా ఉంది. అయితే మనకంటే ఎక్కువ వ్యవసాయ భూమి ఉన్న దేశాలు కొన్ని ఉన్నాయి. అలాంటి దేశాలేంటి? వ్యవసాయ భూమి ఉన్న దేశాల్లో మన దేశం ఎన్నో స్థానంలో ఉంది? వ్యవసాయ భూమి ఎక్కువగా ఉన్న దేశాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ దేశానికైనా వ్యవసాయం వెన్నెముక లాంటిది. అది ఆ దేశ ప్రజల కరువును, ఆకలి బాధలు తీరుస్తుంది. జీవించడానికి ఆహారం ఉంటే బతకడం తేలికవుతుంది. దీంతో ఇతర రంగాల్లో కూడా అభివృద్ధి సాధించే అవకాశాలుంటాయి. అందుకే వ్యవసాయం, దాన్ని చేసే రైతులు దేశాల ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో తోడ్పడతారు. మనకు ఆరోగ్యకరమైన పంటలు, ధాన్యాలు, పండ్లు, కూరగాయలు రావటానికి రైతులే ప్రధాన కారణం. దేశంలోని ప్రధాన పోరాట యోధులుగా కూడా రైతులనే చెబుతుంటారు. ఎందుకంటే రైతులు తమ దేశంలో జనాభా సంఖ్య పెరుగుతున్నప్పుడు, ఆహారాన్ని ఉత్పత్తి చేస్తున్నప్పుడు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటారు. మన దేశానికైతే వ్యవసాయమే ప్రధాన పరిశ్రమ. అయితే మన దేశం కన్నా వ్యవసాయం ఎక్కువగా చేసే దేశాలు కొన్నున్నాయి. వాటిలో మొదటి స్థానంలో ఉన్న పేరు సౌదీ అరేబియా. ఈ దేశం పేరు చెబితే మనకు గుర్తొచ్చేది పెట్రోలియం, సహజవాయువు, ఇనుము, బంగారం. ఇక్కడ వ్యవసాయం ఎక్కువగా చేస్తారా అని మనకు ఆశ్చర్యమేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఎడారి ప్రాంతం ఉంటుంది. నీటి కొరత కూడా ఎక్కువే. అయినా సరే అగ్రికల్చర్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఈ దేశంలో ఎనభై శాతం వ్యవసాయ భూమి ఉంది. నీటి కొరత ఉన్నప్పటికీ ఈ దేశం వ్యవసాయ రంగంలో తనదైన టెక్నాలజీతో దూసుకెళుతోంది. ఇక్కడ అనేక రకాల కూరగాయలు పండిస్తారు. టమోటా దగ్గర నుంచి దోసకాయ, వంకాయ, ఉల్లిపాయ, పుచ్చకాయ, గుమ్మడికాయ ఇక్కడ ప్రధాన పంటలు. ఎక్కువగా భూగర్భ జలాశయాల నుంచి నీటిని పైకి పంపించడం ద్వారా ఇక్కడ వ్యవసాయం చేస్తారు. ఈ దేశంలో ఎక్కువగా నీరున్న నైరుతి ప్రాంతంలోని జిజాన్లో అల్ హిక్మా రీసెర్చ్ స్టేషన్లో పైనాపిల్స్, పావు పావ్స్, అరటి పండ్లు, మామిడి, జామ వంటి ఉష్ణమండల పండ్లను ఉత్పత్తి చేస్తారు. సౌదీ అరేబియా తర్వాత అత్యధిక శాతం వ్యవసాయ భూమి ఉన్న దేశాల జాబితాలో దక్షిణాఫ్రికా రెండవ స్థానంలో ఉంది. ఈ దేశంలో డెబ్బై తొమ్మిది శాతం వ్యవసాయ భూమి ఉంది. ఇక్కడ ప్రజలు వ్యవసాయ రంగంలో అత్యాధునిక పద్ధతులు పాటిస్తున్నారు. దక్షిణాఫ్రికాలో వ్యవసాయ ఉత్పత్తి మొక్కజొన్న, చెరుకు, బంగాళాదుంపలు, వీటితో పాటు అనేక రకాల పండ్లు కూడా పండిస్తారు. సాగుభూమి, నీటి శాతం తక్కువగా ఉన్నా కూడా ఇక్కడ వ్యవసాయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. పశ్చిమ కేప్ ప్రాంతాల్లో వర్షపాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కువగా గోధుమలు పండిస్తారు. రెండు వేల పద్దెనిమిది నాటికి దక్షిణాఫ్రికా వన్ పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నుల గోధుమలను ఉత్పత్తి చేసింది. ఇక్కడ వ్యవసాయంతో పాటే ప్లాటినం, క్రోమియం కూడా ఎక్కువగా దొరుకుతాయి. ఇక వ్యవసాయంలో మూడో స్థానంలో మన పొరుగున ఉన్న బంగ్లాదేశ్ ఉంది. ఈ దేశం డెబ్బై ఏడు శాతం వ్యవసాయ భూమిని కలిగి ఉంది. ఇక్కడ ప్రజలు ఇంకా పేదరికంలోనే ఉన్నారు. అందువల్ల వ్యవసాయంపై చాలా మంది ఆధారపడుతున్నారు. బంగ్లాదేశ్ సారవంతమైన గంగా, బ్రహ్మపుత్ర మైదాన ప్రాంతంలో ఉన్న దేశం.
అందువల్ల ఎక్కువ భూమి వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయం బంగ్లాదేశ్లో అతిపెద్ద ఉపాధి రంగం. ఇక్కడ వరి, జనపనార ప్రధాన పంటలు. ఇంకా మొక్కజొన్న, కూరగాయలు కూడా ఎక్కువగా పండిస్తారు. ఈ దేశంలో నీటి శాతం ఎక్కువ, అలాగే సారవంతమైన భూమి కూడా ఉంది. అందుకే ఏడాదికి మూడు సార్లు వరి పండిస్తారు. ఇక్కడ చేపలు కూడా ఎక్కువగా ఉత్పత్తి చేస్తారు. ఈ జాబితాలో నైజీరియా నాలుగవ స్థానంలో ఉంది. ఈ దేశంలో డెబ్బై ఐదు శాతం వ్యవసాయ భూమి ఉంది. ఈ దేశం పేదరికంతో అల్లాడుతున్న దేశం. అందువల్ల ఇక్కడ చాలా మంది వ్యవసాయమే ప్రధాన ఆదాయ మార్గంగా జీవిస్తున్నారు. నైజీరియా డెల్టా ప్రాంతం. వ్యవసాయం నైజీరియా ఆర్థిక వ్యవస్థలో ఒక రంగం. మొత్తం ఉపాధిలో ముప్పై ఐదు శాతం వరకు ఉంటుంది. ముడి చమురుతో పాటు ఎక్కువ భాగం ఉత్పత్తి చేయటానికి ఎగుమతి చేసే వ్యవసాయ ఉత్పత్తులపై ఆధారపడుతుంది. నైజీరియా మొత్తం డెబ్బై మిలియన్ హెక్టార్ల వ్యవసాయ విస్తీర్ణం కలిగి ఉంది. ఇందులో ముప్పై నాలుగు మిలియన్ హెక్టార్లు వ్యవసాయ యోగ్యమైన భూమి. ఇక్కడ మొక్కజొన్న, సరుగుడు, గినియా మొక్కజొన్న సాగు చేసే ప్రధాన పంటలు. డెబ్బై శాతం కుటుంబాలు వ్యవసాయంపై ఆధారపడి ఉన్నాయి. మిగతా ప్రజలు ఎక్కువగా చేపలు పట్టడం, పశువులను పెంచడం చేస్తుంటారు. ఇక్కడ అటవీ సంపద కూడా ఎక్కువ. ఇకపోతే మంగోలియా డెబ్బై రెండు శాతం వ్యవసాయ భూమితో మంగోలియా ఈ జాబితాలో ఐదవ స్థానంలో ఉంది. ఈ దేశంలోనూ పేదరికం చాలా ఎక్కువ. ఇక్కడ ఇప్పటికీ సంప్రదాయ వ్యవసాయ పద్ధతులే పాటిస్తున్నారు. మంగోలియాలో వ్యవసాయం వార్షిక స్థూల జాతీయోత్పత్తిలో పది శాతానికి పైగా ఉంది. ఇక్కడ కఠినమైన వాతావరణం కారణంగా ఇది చాలా వరకు సాగుకు అనుకూలం కాదు. అందువల్ల వ్యవసాయ రంగం సంచార పశుపోషణపై ఎక్కువగా దృష్టి సారించింది. డెబ్బై ఐదు శాతం భూమిని పచ్చిక బయళ్లకు కేటాయించారు. జనాభాలో మూడు శాతం మందికి మాత్రమే ఉపాధి కల్పిస్తున్నారు. ఇక్కడ మొక్కజొన్న, గోధుమలు, బార్లీ, బంగాళాదుంపలు పండిస్తారు. ఉక్రెయిన్ దేశం డెబ్బై ఒక్క శాతం వ్యవసాయ భూమితో ఈ జాబితాలో ఆరవ స్థానంలో ఉంది. ఇది అభివృద్ధి చెందిన దేశం. అయితే రష్యా యుద్ధం వల్ల ఆర్థిక సమస్యల్లో చిక్కుకుంది. ఉక్రెయిన్లో సారవంతమైన వ్యవసాయ భూములున్నాయి. ప్రపంచంలోని అతిపెద్ద ధాన్యం ఎగుమతిదారుల్లో ఉక్రెయిన్ కూడా ఒకటి. ఇక్కడ గోధుమలు ఎక్కువగా పండిస్తారు. ఇంకా బంగాళాదుంపలు, పొద్దుతిరుగుడు విత్తనాలు, బీన్స్, ఆవాలు, గసగసాలు, టమోటాలు, మిరియాలు, పుచ్చకాయలు పండిస్తారు. ఉక్రెయిన్ దక్షిణ భాగంలో ద్రాక్ష తోటలు ఎక్కువగా ఉంటాయి. ఇక యునైటెడ్ కింగ్డమ్ డెబ్బై ఒక్క శాతం వ్యవసాయ భూమితో ఈ జాబితాలో ఏడవ స్థానంలో ఉంది. బ్రిటన్లో అత్యాధునిక వ్యవసాయ పద్ధతులున్నాయి. ఈ దేశంలో భౌతిక వాతావరణం వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుంది. భూమిలో ఎక్కువ భాగం మంచి నేలలతో లోతట్టు ప్రాంతాలను కలిగి ఉంటుంది. ఇక్కడ గోధుమలు ప్రధాన పంట. ఇంకా బార్లీ, మొక్కజొన్న, బంగాళాదుంపలు పండిస్తారు. పశువుల కోసం ప్రత్యేకంగా ఆల్ఫాల్ఫా, క్లోవర్ వంటి చిక్కుళ్ళు, గడ్డి పండిస్తారు. ఇంకా అనేక రకాల కూరగాయలు, పండ్లు, పువ్వులు ఉత్పత్తి చేస్తారు. ఈ జాబితాలో డెన్మార్క్ అరవై శాతానికి పైగా వ్యవసాయ భూమిని కలిగి ఉంది. ఇక్కడ ఇప్పటికీ వ్యవసాయం అత్యంత ముఖ్యమైన రంగం.
ఇక్కడ సారవంతమైన నేల తక్కువ అయినా వ్యవసాయానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. గణాంకాల ప్రకారం అరవై ఐదు శాతం వ్యవసాయ భూమితో ఈ జాబితాలో ఎనిమిదవ స్థానంలో ఉంది దేశం. ఇక్కడ పంటల్లో సగానికి పైగా తృణధాన్యాలుంటాయి. ఇంకా బార్లీ, గోధుమలు ఎక్కువగా పండిస్తారు. అలాగే ఓట్స్, రై, టర్నిప్స్, బంగాళదుంపలు పండిస్తారు. మిగతా దేశాలతో పోలిస్తే ఇక్కడ రైతులు కూడా ఎక్కువ. ఈ జాబితాలో తొమ్మిదవ స్థానంలో ఉన్న వెస్ట్ బ్యాంక్, గాజా దాదాపు అరవై నాలుగు శాతం వ్యవసాయ భూమిని కలిగి ఉన్నాయి. ఇక్కడ ఇజ్రాయిల్ యుద్ధం కారణంగా అల్లకల్లోల పరిస్థితి ఉంది. ఇక్కడ ఆలివ్ చెట్లు, ద్రాక్ష పండ్లు, బాదం, అత్తి పండ్లు, సిట్రస్ పండ్లను పండిస్తారు. అత్యధిక వ్యవసాయ భూమి ఉన్న దేశాల్లో ఐర్లాండ్ పదవ స్థానంలో ఉంది. ఐర్లాండ్ ఆరు పాయింట్ తొమ్మిది మిలియన్ హెక్టార్ల భూమిని కలిగి ఉందని అంచనా. ఇందులో అరవై మూడు శాతం అంటే దాదాపు నాలుగు మిలియన్ హెక్టార్ల వ్యవసాయానికి అనువుగా ఉంటుంది. ఈ దేశంలో ఎక్కువగా గోధుమ, బార్లీ, ఓట్స్, బంగాళదుంపలు పండిస్తారు. ఇంకా ఇక్కడ పాడి ఆవుల రైతులు కూడా ఎక్కువే. ఇక్కడి నుంచి ఎక్కువగా పాల ఉత్పత్తులు ఎగుమతవుతుంటాయి. ఇక పదకొండవ స్థానంలో ఉన్న దేశం భారత్. దాదాపు అరవై శాతం వ్యవసాయ భూమితో మన దేశం ఈ జాబితాలో పదకొండవ స్థానంలో ఉంది. మన భారతీయ జనాభాలో దాదాపు అరవై శాతం మంది ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు. ఇండియాలో గుజరాత్, బీహార్తో పాటు Telugu రాష్ట్రాల్లో వ్యవసాయంలో కొత్త పద్ధతులు, ప్రయోగాలు చేస్తున్నారు. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. భారత్లో ప్రధానమైన పంటలు వరి, జొన్నలు, మొక్కజొన్న, పత్తి, చెరకు, నువ్వులు, సోయాబీన్, వేరుశనగ, గోధుమ, బార్లీ, మినుములు, ప్రొద్దుతిరుగుడు, ధనియాలు, ఆవాలు పండిస్తారు. వ్యవసాయ ఫలితాలలో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా రెండవ స్థానంలో ఉంది. మన దేశం గోధుమ, బియ్యంలను ఉత్పత్తి చేయడంలో రెండవ స్థానంలో ఉంది. డ్రై ఫ్రూట్స్, పప్పుధాన్యాలు, అనేక కూరగాయలు ఉత్పత్తి చేయటంలో రెండవ అతిపెద్ద ఉత్పత్తిదారు భారత్. కాఫీ, కాటన్ వంటి పంటలతో సహా ఎనభై శాతానికి పైగా వ్యవసాయ ఉత్పత్తి వస్తువులను ఉత్పత్తి చేయటంలో ప్రపంచంలోనే ఐదవ స్థానంలో ఉంది. మన దేశంలో వ్యవసాయంపై ఇంకా ఎక్కువ దృష్టి పెట్టాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.